Hi everyone, welcome to our channel DSC champions. ఈరోజు అయితే నేను 8th class first lesson అకర్ణీయ సంఖ్యలు ఉంది కదా, దాని నుంచి అయితే ఫస్ట్ ఒక పార్ట్ 1 లాగా తీసుకొని, అంటే మొత్తం ఒకటే వీడియోలో నేను చెప్పలేను కాబట్టి ఒక పార్ట్ 1 పార్ట్ 2 లాగా అయితే మీకు ఈజీగా అయ్యేటట్లయితే explanation చేస్తాం. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే, ఫస్ట్ నేను రోజు లైవ్ అయితే చేస్తున్నా, ఒక 3 డేస్ నుంచి లైవ్ చేయట్లేదు. నేను లైవ్లో మ్యాక్సిమం ఒక 6th అయిపోగొట్టిన, అంటే explanation ఇచ్చిన లైవ్లో మిగతాది 8th నుంచి స్టార్ట్ చేస్తే కనీసం 2 అవతల లైవ్లో 6th ఇవతల 8th ఇట్లా రోజు వీడియో అప్లోడ్ చేయడంలో కొంతవరకు బెటర్ అవుతుంది అని ఒక ఉద్దేశం అయితే ఉంది. మ్యాక్సిమం అందరూ అడుగుతున్నారు కాబట్టి నిన్న వీడియోలో చాలా వరకు explanation చేయండి ప్లీజ్, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నారు కాబట్టి వాళ్ళకి మ్యాక్సిమం ఒక 5% అయినా అర్థమవుతుంది నా వల్ల అనే ఒక కాన్సెప్ట్ తోటి నేను ఈరోజు నుంచి స్టార్ట్ చేసిన 8th క్లాస్కి సంబంధించింది పార్ట్ 1 పార్ట్ 2 లాగైతే మీకు explanation చేస్తాను. అంటే సేమ్ నేను ఇక్కడ ఇది ఎట్లా ఉందో మనకు టెక్స్ట్ బుక్ దాన్ని బేస్ చేసుకొని నేను ఇట్లా ప్రిపేర్ చేసిన, ఓన్లీ మీకోసం మాత్రమే ప్రిపేర్ చేసిన. నేను ఇది explanation చేసిన మీరు మళ్ళీ బుక్ ఓపెన్ చేసి చూస్తే నేను చెప్పిన మ్యాటరే అక్కడ ఉంటుంది. మీకు ఈజీగా కన్వర్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇట్లా రాసుకొని మీకోసమే చేస్తున్నాను. నేను దీనికి ఎంతమంది చూస్తారు ఏంటి అనే దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఎందుకంటే మీకోసం ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయింది దీని నుంచి నేను చదివి ప్లస్ రాయడం అంతా ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించిందంటే మీకు యూజ్ అవుతుందని ఒక పర్పస్ తోటి కాబట్టి దీనికి వచ్చే ఎంతమంది చూస్తున్నారు ఏంది, ఓకే చాలా వరకు యూజ్ అయిందంటే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ముందే చెప్తున్నా. ఎందుకంటే నేను కూడా చదువుకోవాలి కాబట్టి. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అకర్ణీయ సంఖ్యలు. అకర్ణీయ సంఖ్యలు ఏంటంటే నేను ఈ ఫస్ట్ పార్ట్లో మనకు ప్రక్రియలు ఉన్నాయి కదా, ప్రక్రియలు ప్లస్ సంవృత ధర్మం, స్థిత్యంతర వినిమయ విభాగ నియమం, దీనిలో గురించి ఒకటే దీనిలో చేస్తే ఇది క్లారిటీ ఉంటే మిగతా చాలా ఈజీ ఉంటుంది. ఇది ప్రతి దాంట్లో సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు దీనిలో కానివ్వండి, దీనిలో ప్రతి దాంట్లో ఇవి మనం వస్తేనే మనకు చాలా ఈజీ ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్, ప్రతి టెట్ కానీ డిఎస్సీలు దేనిలోనూ ఒకసారి ఒక బిట్ అయితే పడుతుంది 100% ఈ నెంబర్ సిస్టమ్కి సంబంధించి. ఫస్ట్ మన అకర్ణీయ సంఖ్యల గురించి ఇవి అయితే పార్ట్ 1 లాగా ఇది డిస్కషన్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది, మీరు మర్చిపోరు. విత్ ఎగ్జాంపుల్తో సహా నేను చేసిన ఇప్పుడే. మనకు ఫస్ట్ అకర్ణీయ సంఖ్యలు అంటే ఏంది, P by Q రూపంలో ఉండేవి అకర్ణీయ సంఖ్యలు. ఓకే, మనకు ఏదేదో ఇచ్చింది, మనకు అవన్నీ అవసరం లేదు, ఏమన్నీ మనకు అవగాహన కోసం పిల్లల మెంటాలిటీ తగ్గట్టు ఇచ్చింది ఎగ్జాంపుల్స్. మనకేంది P by Q రూపంలో ఉండేవి అకర్ణీయ సంఖ్యలు. 15/3 ఎగ్జాంపుల్, 2/8, 0.1 కూడా ఏంది 0ను వస్తుంది, కానీ 1/8 అనేది ఉండదు, నిర్వచింపబడదు. 0/1 వస్తుంది, కానీ ఒకవేళ 8/0 ఇలాంటివి నిర్వచించబడదు.
ఓకే, మైనస్ నేను ఓన్లీ పీ బై క్యూ రూపంలో, మీరు ఎగ్జాంపుల్ 3 తీసుకోండి, 4 తీసుకోండి, ఇవి కూడా అకర్ణీయ సంఖ్యలు అంటారు. ఎందుకంటే 3ని 3/1గా రావచ్చు, 4ని 4/1గా కూడా రాసుకోవచ్చు అనమాట. అందుకే నేను ఇవి తీసుకున్నా. పూర్ణ సంఖ్యలు పూర్ణాంకాలు కూడా ఏమైతుంది ఆటోమేటిక్గా అకర్ణీయ సంఖ్యలు అయితే సహజ సంఖ్యలు ప్లస్ పూర్ణ సంఖ్యలు పూర్ణాంకాలు మూడు కూడా అకర్ణీయ సంఖ్యలు ఇంక్లూడింగ్ అయి ఉంటాయన్నమాట. నెక్స్ట్ సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు అవుతాయి, కానీ సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలన్నీ సహజ సంఖ్యలు కావు. ఎందుకంటే పూర్ణాంకాల్లో ఏముంటుంది? 0 ఉంటుంది. నెక్స్ట్ పూర్ణాంకాలని పూర్ణ సంఖ్యలు అవుతాయంటే ఎస్, పూర్ణాంకాలని పూర్ణ సంఖ్యలు అవుతాయి. ఎందుకంటే పూర్ణ సంఖ్యలు 0, రుణ సంఖ్యలు ధన సంఖ్యలు. కానీ పూర్ణాంకాలు ఏంది? 0 నుంచి ఉంటాయి, రుణ సంఖ్యలు ఉండవు కాబట్టి కాదు. నెక్స్ట్ పూర్ణ సంఖ్యలన్నీ అకర్ణీయ సంఖ్యలు అవుతాయి అని అకర్ణీయ సంఖ్యలు పూర్ణ సంఖ్యలన్నీ కావు. నేను ఏదో 2 క్యూగా రాస్తున్నా మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి కోసం. రైటింగ్ ఇట్లుంది అట్లుందని మళ్ళీ దీని గురించి కామెంట్ చేయొద్దండి. స్పీడ్ స్పీడ్గా చేద్దాం. ఇది రఫ్ నోట్బుక్, నేను ప్రిపేర్ చేసుకున్న నోట్బుక్ కాదు. నెక్స్ట్ అకర్ణీయ సంఖ్యలు పరిక్రియలు అనేది ఇచ్చింది. పరిక్రియలు ఏంది మనకు అకర్ణీయ సంఖ్యలు అంటే పిల్లలకి ఎట్లుంటుంది? పీ బై క్యూ రూపంలో ఉండేటి ఇలాంటివి మనం సంకలనం, వ్యవకలనం, గుణహారం, భాగాహారం ఎట్లా చేస్తామో వాళ్ళకి తెలిసి ఉండాలి కాబట్టి ఇచ్చిన. నేను ఒకటొకటి ఎగ్జాంపుల్ తీసుకున్నా. సంకలనం అంటే అకర్ణీయ సంఖ్యల సంకలనం అంటే 2/3 ప్లస్ 8/5 ప్లస్ చేస్తే 34/5. నెక్స్ట్ మైనస్, దీన్ని మైనస్ ఒకటే అంకె తీసుకున్నా, దీన్ని మైనస్ చేస్తే మనకి ఏమొచ్చింది? 2/3 వచ్చింది, వ్యవకలనం వచ్చింది. నెక్స్ట్ ఇంటూ చేయాలి. ఇంటూలు ఎట్లా చేస్తారు? ఆటోమేటిక్గా లవాలు లబ్ధం హారాల లబ్ధం చేస్తే మనకు గుణకారం వస్తుంది, అకర్ణీయ సంఖ్యల గుణకారం. నెక్స్ట్ 6/5 డివైడెడ్ బై 5/9 ఎట్లా చేస్తాం మనం? 6/5 రాసుకుని దీన్ని తిరగేసి ఇంటూలోకి మార్చుకోవాలి. ఇంటూ 9/5 తిరగేసినాం భిన్నం. ఎప్పుడైనా డివైడెడ్ బై ఉంటే మనం ఇలాగే చేయాలన్నమాట. ఇది భాగాహారం దృష్ట్యా. ఇది చూసుకోండి మీరు అర్థం చేసుకొని. నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే explanation చేస్తాను. గుణకారం ఓకే, ఓన్లీ పీ బై క్యూ రూపంలో ఉండేటివి తీసుకో. మనకు పూర్ణ సంఖ్యలు పూర్ణాంకాలు మనకు సంకలనం, వ్యవకలనం, గుణహారం ఇవి చేయొచ్చు, కానీ పీ బై క్యూ రూపంలో ఎలా చేయాలనేది దీని కాన్సెప్ట్ కాబట్టి. అంటే టెక్స్ట్ బుక్ బేస్డ్ నేను ఏది వదిలిపెట్టకుండా మీకు explanation ఓకే వచ్చినా ఓకే, కానీ ఫస్ట్ నుంచి మన సీక్వెన్స్కి వెళ్ళిపోవాలి. సంకలన విలోమాలు -3/2కు సంకలన విలోమం ఏమైతే 3/2. అంటే ఈ సంకలన విలోమాలు మనం ప్లస్ చేసిన మనకి ఎంత రావాలంటే 0 రావాలి. -3/2 సంకలన విలోమం 3/2 అంటే +3/2 వస్తుంది. దీన్ని మనకి ఏమొస్తుంది? -3 + 3 అంటే 0/2 వస్తుంది. అప్పుడు ఏంది? 0. కాబట్టి సంకలన విలోమాలు ఏంది? -3/2కు +3/2, 5/2కు సంకలన విలోమం అంటే -5. అంటే ఈ రెండు సంకలన విలోమాలను ప్లస్ చేస్తే 5/2 ప్లస్ -5/2 చేస్తే మనకి ఏం రావాలి? 0 రావాలి ఆన్సర్. అప్పుడే ఇది సంకలన విలోమం అయితే అవుతుంది. నెక్స్ట్ గుణకార విలోమం కూడా అంతే. 2/5కి గుణకార విలోమం అంటే 5/8 అంటే తిరగేసి భిన్నం. ఇది యాస్టీజ్ ఎట్లుందో మనం తిరగేసింది గుణకార విలోమం. దాన్ని ఇంటూ చేస్తే మనకి ఏమొస్తుంది? 1 రావాలి. 1 వచ్చినప్పుడే ఆ రెండింటిని గుణకార విలోమాలు పరస్పరం గుణకార విలోమం అవుతుంది, ఒకదానికి ఇంకొకటి. ఇప్పుడు ఎగ్జాంపుల్ 8/5కు గుణకార విలోమం అంటే 5/8 తీసుకున్నాం. ఎందుకంటే దీన్ని ఇంటూ చేస్తే ఏమొస్తుంది నీకు? మనకి 8 8 క్యాన్సిల్ అయితే 5 5 క్యాన్సిల్ అయితే మనకు ఈక్వల్ టు 1 వస్తుంది. అదే గుణకార విలోమం.
ఇది దీనికి సంబంధించి. నెక్స్ట్ అకర్ణీయ సంఖ్యలో సంవృత ధర్మ స్థితి ఇవి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను for example A equal to 2/3, 5 equal to B, B equal to 5/2 రాసుకున్నా. సంవృత ధర్మం అంటే ఏంది మనకు? ఏ ప్లస్ బి అకర్ణీయ సంఖ్య రావాలా. దీనిలో నేను సబ్స్టిట్యూషన్ చేసిన A plus B equal to అకర్ణీయ సంఖ్య వస్తేనే అది సంవృత ధర్మాన్ని పాటిస్తుంది. ఏ ప్లస్ బి అంటే 2/3 ప్లస్ 5/2 చేస్తే నాకు 19/7. ఇది కూడా ఏంది? పి బై క్యూ రూపంలో ఉంది. ఇది కూడా సంకలనం వ్యవస్థితం. ఒకవేళ నాకు ఇక్కడ భిన్నం ఉంది, ఒకవేళ భిన్నం రాకుండా కూడా నీకు పూర్ణాంకాలు ఒక 3 అట్లా 4 6 ఇట్లా నెంబర్స్లలో ఏది వచ్చినా సరే కూడా అది ఏమైతుంది? ఆటోమేటిక్గా సంకలన సంవృతం వ్యవస్థితం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు 4 వచ్చి మనం బై తీసుకుంటే ఇది ఏంది? పి బై క్యూ రూపంలో ఉన్నట్టే కదా. అందుకే అట్లా నెంబర్స్ వచ్చినా కూడా సంవృత ధర్మం వ్యవస్థితం అవుతుంది సంకలనం. నెక్స్ట్ వ్యవకలనం. వ్యవకలనం 2/3 మైనస్ 5/2 నేను ఈ విధంగా చేసినప్పుడు మనకు ఏమొస్తుంది? -11/6 అనేది వస్తుంది. దీన్ని ఏంది? -11/6 కూడా కరెక్టే. ఎందుకంటే సంకలన అకర్ణీయ సంఖ్యల్లో మొత్తం ఉంటుంది అనమాట. సహజ సంఖ్యలు ఇంక్లూడ్ అయి ఉంటాయి, పూర్ణాంకాలు పూర్ణ సంఖ్యలు. కాబట్టి ఇది కూడా ఏంది? పి బై క్యూ రూపంలో ఉంది, మైనస్లు కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది కూడా వ్యవస్థితం అవుతుంది. నెక్స్ట్ గుణకారంలో సంవృత ధర్మం. గుణకారంలో ఇంటూ చేయాలి, లవాలు ఇంటూ బై హారాలు ఇంటూ చేస్తే మనకి 5/3, ఇది కూడా పి బై క్యూ రూపంలో ఉంది. భాగహారంలో సంవృత ధర్మం, ఇది ఒక్కటి కొంచెం గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం ఇట్లా తీసుకున్నప్పుడు ఏమైంది? వ్యవస్థితమైంది. ఏంది? 4/16 అనేది పి బై క్యూ రూపంలో ఉంది, ఇది కూడా వ్యవస్థితం. కానీ ఎప్పుడు కాదంట? 0 తీసుకుంటే మనకు కాదంట, వ్యవస్థితం అయితే కాదు. మ్యాక్సిమం 0, ఇప్పుడు నేను అక్కడ ఎగ్జాంపుల్ కూడా అవే ఇచ్చింది. 0, 5లో అకర్ణీయ సంఖ్యలు అనుకుంటే దీన్ని మనం 5 డివైడెడ్ బై 0 ఈక్వల్స్ 5/0 అనేది నిర్వచించలేము. కాబట్టి ఇది ఒక్కటి వ్యవస్థితం కాదు. ఎప్పుడు వ్యవస్థితంగా 0 మనం యాడ్ చేసుకోవడం వల్ల వ్యవస్థితం అయ్యలేదు. కాబట్టి మళ్ళీ ఇట్లా వ్యవస్థితం అవుతుంది. 0 డివైడెడ్ బై 5 అంటే 0/5 అనేది వ్యవస్థితం అవుతుంది. ఎందుకు? 0 వస్తుంది, 0 అనేది ఉంది కాబట్టి ఇది ఒక్కటి మాత్రమే వ్యవస్థితం కాదు. ఒక్కటి వ్యవస్థితం కాకపోయినా మిగతా కూడా వ్యవస్థితం కావు. కాబట్టి అకర్ణీయ సంఖ్యలలో 0 తప్ప మిగిలిన సంఖ్యలకు భాగహారం దృష్ట్యా సంవృత ధర్మాన్ని పాటిస్తుంది. ఓన్లీ మనకి క్వశ్చన్ రావచ్చు, దేని దృష్ట్యా అంటే మనకు అంటే 0 తప్ప అంటే ఆటోమేటిక్గా ఏంది మొత్తం కాదని అర్థం అనమాట. మనకేం ఏమని ఇస్తారంటే ఆకర్ణీయ సంఖ్యలో సంవృత ధర్మాన్ని పాటించింది ఏది, ఒకవేళ అట్లా ఇచ్చినా ఏది సరికాదని ఇచ్చినా ఇది పాటించదు. 0 తప్ప మిగతా అన్ని దాంట్లో పాటిస్తుంది, 0 మాత్రమే పాటించదు. నెక్స్ట్ స్థిత్యంతర ధర్మం లేదా వినిమయ ధర్మం. దీన్ని ఎట్లా, ఇది సంకలనంలో రాసుకున్నాం. A plus B equal to B plus A అనేది దీని రూపంలో ఉంటే మనకు స్థిత్యంతర వినిమయ ధర్మాన్ని పాటిస్తుంది. ఏ ప్లస్ బి ఎంత ఉండాలో బి ప్లస్ ఏ కూడా అంతే ఉంటే మనకు ఓకే అవుతుంది అనమాట, వ్యవస్థితం అవుతుంది. నేను అన్ని పి బై క్యూవే తీసుకున్నా, ఎందుకంటే పూర్ణాంకాల్లో మనకు తెలుసు ఎట్లా చేయాలో. Next A equal to 5/3, B equal to 7/8 నేను ఓన్గా తీసుకున్నా. దీన్ని సంకలనము చేసిన తర్వాత బి ప్లస్ ఏ వ్యవకలనంలో చేసిన తర్వాత రెండు సమానమైన ఓకే వ్యవస్థితం అయింది, రైట్. నెక్స్ట్ వ్యవకలనంలో A minus B equal to B minus A దీన్ని చేయాలి. A minus B 5/3 ఇట్లా వేసుకొని నేను లాస్ట్కి చేసిన చూడండి 19/24 వచ్చింది. మనం నెక్స్ట్ బి మైనస్ ఏ తీసుకుని, ఎందుకంటే రెండు సమానమైతేనే వ్యవకలనం వ్యవస్థితం అవుతుంది. బి మైనస్ ఏ చేసినప్పుడు మైనస్ 19/24 వచ్చింది. ఇది రాంగ్ అయింది కాబట్టి వ్యవస్థితం కాదు, రెండు సమానం కాదు, ప్లస్ వచ్చింది మైనస్ వచ్చింది. నెక్స్ట్ గుణకారంలో A into B, B into A maximum అన్ని దాంట్లో సంకలనం గుణకారంలో ప్రతి దాంట్లో పూర్ణాంకాలు సహజ సంఖ్యలు పూర్ణాంకాలు ఏవి తీసుకున్న దాంట్లో ఫోర్త్ దాంట్లో సంకలనం గుణకారంలో వ్యవస్థితం అవుతుంది. ఇది గుడ్డి గుర్తుంచుకోండి ప్రతి దాంట్లో. కానీ వ్యవకలనం భాగహారంలో కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ప్రతి దాంట్లో సంకలనం గుణకారంలో వ్యవస్థితం అవుతుంది. వ్యవస్థితం కాదంటే వ్యవకలనం భాగాహారం రెండు దాంట్లో మనం చెక్ చేసుకోవాలి కొన్ని. దీనిలో వ్యవస్థితం అయ్యలేదు, రెండు సమానమైలేదు. నెక్స్ట్ గుణకారంలో ఓకే అవుతుంది, ఆటోమేటిక్గా ఓకే అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట మనం. నెక్స్ట్ భాగాహారంలో A divided by B, B divided by A నేను చేసిన నాకు వ్యవస్థితం అయ్యలేదు. చూడండి ఇక్కడ చూడండి 5/3 divided by 7/8, 7/8 తిరిగేసి ఇంటూ లెక్క చేంజ్ చేసుకోవాలి 8/7, 40/21, 21/40 ఇక్కడ వచ్చింది కాబట్టి నాకు వ్యవస్థితం అయ్యలేదు. నెక్స్ట్ అకర్ణీయ సంఖ్యలలో సహచర ధర్మాన్ని పాటిస్తుందే లేదా. సహచర ధర్మం అంటే ఇది సంకలనం A plus B plus C, A plus B plus C అనే సంకలనంలో దీనిలో కూడా నేను సేమ్ యాజ్ it is చేసిన చూడండి. First A plus B plus C తీసుకున్నా నాకు 23/12 వచ్చింది. Next A plus B plus C తీసుకున్నా తర్వాత నాకు 23/12 అంటే సంకలనంలో అకర్ణీయ సంఖ్యలో సహచ ధర్మం అనేది పాటిస్తుంది అని మనకు అర్థం కావాలి. నెక్స్ట్ మీరు చేయండి A minus B minus C, A minus B minus C వ్యవకలనంలో చేయండి, కానీ వ్యవస్థితం అయితే కాదు. ఒకటి కోడ్ చెప్తున్నా, మీరు చేయండి, మీరు చేస్తే మీకు ఐడియా ఉంటుంది. Next A into B into C, A into B into C నేను చేసిన దీనిలో వ్యవస్థితం అవుతుంది. మ్యాక్సిమం ఇంటూలో ప్లస్ సంకలనంలో అవుతుంది. మనం చూడాల్సింది భాగాహారం వ్యవకలనం. ఇది కూడా చేయండి మీరే, మీకు అర్థమవుతుంది. దీనిలో కూడా వ్యవస్థితం కాకపోవచ్చు మ్యాక్సిమం. నెక్స్ట్ సున్నా పాత్ర ఏంటి? సున్నా పాత్ర ఏంటి? ఒక సంఖ్యకి 0 కలిపినప్పుడు మన ఏది ఆటోమేటిక్గా అదే సంఖ్య వస్తుంది. ఇప్పుడు హాఫ్ తీసుకున్న ప్లస్ 0 తీసుకున్న ఈక్వల్ టు హాఫ్ ఏ వచ్చింది. నెక్స్ట్ 0కి హాఫ్ కలిపినా హాఫ్ ఏ వచ్చింది. కాబట్టి 0 పాత్ర ఏ సంఖ్యకి నువ్వు 0 కలిపినా అదే సంఖ్య రిటర్న్గా వస్తుంది. కాబట్టి 0ని మనం ఏమంటాము? సంకలన తత్సమాంశము అంటాము. ఓకే. నెక్స్ట్ ఏ అకర్ణీయ సంఖ్య అయితే ఏ ప్లస్ ఇది వచ్చింది ప్రీవియస్ పెట్ టెట్ బిట్లో అనుకుంటా.
సంకలన తత్సమాంశం A plus 0 equal to A equal to 0 plus A అంటే మనకు ఏనే వస్తుంది కాబట్టి ఏని సంకలన తత్సమాంశం. నెక్స్ట్ వన్ యొక్క పాత్ర ఏంటి? వన్ యొక్క పాత్ర ఏంటంటే ఎగ్జాంపుల్ 3 ఇంటూ 1 తీసుకుంటే 3నే వచ్చింది, 4 ఇంటూ 1 తీసుకుంటే 4 అనే వచ్చింది. అంటే ఏ అంకెకి మనం ఇంటూ చేసినా 1 ఇంటూ చేసినా మనకు అదే సంఖ్య వస్తుంది. కాబట్టి మనకు ఫర్ ఎగ్జాంపుల్ 1 ఇక్కడ ఏ తీసుకు ఇక్కడ 1 ఏమంటాం? గుణకార తత్సమాంశం. అంటే ఒక అంకెకు మనం 1 ఇంటూ చేస్తే అదే అంకె వస్తుంది. 3 తీసుకున్న 3 వస్తుంది, 4 తీసుకుంటే 4 వస్తుంది. కాబట్టి 3ని మనం ఏమంటాము? గుణకార తత్సమాంశం అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏ అకర్ణీయ సంఖ్య అయితే A into 1 equal to A, 1 into A equal to కూడా ఏ వస్తుంది. అలాంటప్పుడు 1ని మనం ఏమంటాం? గుణకార తత్సమాంశం అయితే అంటాం. నెక్స్ట్ విలోమాలు. ఇప్పుడు ఏ ఈక్వల్ టు ఏకి గుణకార విలోమం సంకలన విలోమం ఏమవుతుంది? Minus ఏ. ఈ రెండింటిని మనం ప్లస్ చేసినప్పుడు వచ్చేది ఏంది? 0 వస్తుంది. కాబట్టి ఇది ఏను మైనస్ ఏను ఏమంటాం? ఆటోమేటిక్గా పరస్పర విలోమాలు అంటారు. ఈ పరస్పర విలోమాలను మనం కలిపితే వచ్చేది 0. ఓకే, నెక్స్ట్ సంకలనపై గుణకార విభాగ న్యాయం అనేది ఒకటే ఉంది సింగిల్గా. దీన్ని ఏంది principle? A into B plus C equal to AB into AC. దీన్ని మనం సంతృప్తి పరిస్తే నియమం ఏంది? అకర్ణీయ సంఖ్యలు సంకలన విభాగ న్యాయం అనేది వర్తిస్తుంది, దీనికి మాత్రమే వర్తిస్తుంది. కాబట్టి నేను ఫస్ట్ దీన్ని A equal to B equal to C equal to అనుకున్న తర్వాత ఫస్ట్ దీంట్లో సబ్స్టిట్యూషన్ చేసిన తర్వాత నాకు ఏమొచ్చింది ఆన్సర్? 7/24 వచ్చింది. తర్వాత ఏబి ప్లస్ ఏసీ తీసుకున్నా, ఏసీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏమొచ్చింది నాకు? ఇది ఈ విధంగా నేను మొత్తం ప్లస్ అన్ని చేసిన తర్వాత 17/24 వచ్చింది. అంటే దీనిలో వ్యవస్థితం అయ్యింది. ఇది దీనిలో మాత్రమే వ్యవస్థితం అవుతుంది, దీనిలో కాదు. కాబట్టి సంకలనపై గుణకార విభాగ న్యాయం అనేది అకర్ణీయ సంఖ్యలలో వ్యవస్థితం అవుతుంది. ఇక్కడ వరకు అయితే ఒక పార్ట్ 1కి సంబంధించింది. ఇలాంటివి సంవృత స్థిత్యంతర సహచర విభాగ న్యాయాలు అనేది ప్రతి సహజ సంఖ్యకు పూర్ణాంకాలు పూర్ణ సంఖ్యలకు కామన్గా ఉండేది. కాకపోతే మనకు అవి చాలా ఈజీ, డెడ్ ఈజీ. కానీ మనకు కొంచెం హార్డ్ అంటే ఈ అకర్ణీయ సంఖ్యలో మాత్రమే హార్డ్. ఇక్కడ మీకు సంవృత ధర్మ స్థిత్యంతర ప్లస్ సహచర ధర్మ విభాగ న్యాయంతో పాటు సంకలనం గుణకార తత్సమాంశం కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసిన అని నేను అనుకుంటున్నా. ఇవి వస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ నుంచి పార్ట్ 2 లాగా మొత్తం ఒకటేసారి అయితే మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అంతటితో మనకి ఈ చాప్టర్కి అయితే ఈజీగా మీరు ఇదే చూడండి. ఈ నేను ఒక 2 3 ఒక 2 పేపర్స్లోనే మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది చేసినా కానీ అక్కడ ఎన్ని మ్యాక్సిమం ఇది ఒకటి వచ్చింది అనుకో, మీరు ఒకసారి ఆ పేపర్స్ని ఇట్లా తిరగేయచ్చు అనమాట. ఒక ఈజీగా రెడ్ ఈజీగా మ్యాక్సిమం ఒక ఎన్ని ఒక 10 కానీ ఒక 25 పేజెస్ వరకు ఒక తిరిగేయచ్చు మీరు. ఈ కాన్సెప్ట్ మీకు అర్థమైతే అది చాలా ఈజీ అన్నమాట. అందుకే నేను ఇక్కడ తీసుకుని explanation చేసిన. ఆ బుక్స్ అనే వరకు మనకు బుక్ పేపర్లు తిప్పాలి, మన కాన్సెప్ట్ అర్థమైతే చాలు అంతే. అక్కడ ఈజీగా మీరు ఒక ఇది నేను చెప్పినది ఇప్పుడు నెక్స్ట్ నేను పార్ట్ 2లో మీకు సంబంధించి దానికి మిగిలిన దాని గురించి అప్లోడ్ చేస్తే మీరు ఒక హాఫ్ అన్ అవర్ కానీ మొత్తం ఒక లెసన్కి ఒక చాప్టర్కి ఉండే కాన్సెప్ట్ మొత్తం మీకు అర్థమైపోతుందండి. ఇది ఇవాళ వీడియో మ్యాథ్స్కి సంబంధించింది. నెక్స్ట్ వీడియో అయితే మీరు చూసే, మీరు మెసేజ్ చేసి, మీరు లైక్ చేసే దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. Thank you అండి. Thank you so much.